Janavary ఇరవై ఒకటవ తారీఖు బుధవారం రోజున dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా రాత్రి పది తర్వాత jarigedhi idhe. అయితే Janavary ఇరవై ఒకటవ తారీఖు బుధవారం రోజున మరి dhanassu రాశి వారికి రాత్రి పది తర్వాత జరిగేది ఏమిటి? ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులని ఈ అంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులను ధైర్యవంతులు అని పిలవవచ్చు. ఎందుకంటే ధైర్యం అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్నిసార్లు తడబడుతూ ఉంటారు. ఏ విషయంలో అంటే ఏం జరుగుతుందో ఏంటో అని. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వారికి సమస్యలు అనేవి ఎదురైనప్పటికీ ధైర్యంగా ఎదుర్కొంటారు. అలానే ఈ dhanassu రాశి వారికి అంటే మామూలుగా వీరు ఎలా ఉంటారు అంటే సమస్యలను ఎదుర్కొని సమస్యలకు ఎదురిల్లు మరీ ఎదుర్కొని ఆ సమస్యను పరిష్కరించుకునేంత ధైర్యము తెలివితేటలు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఉంటాయి. అందువల్ల dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కాస్త అంటే మీరు ఏదైనా సాధించాలి అనుకునేటప్పుడు ధైర్యంగా ఉండండి. కానీ కొన్ని విషయాలలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. కొన్ని విషయాలలో జాగ్రత్త పాటిస్తూ ముందడుగు వేయండి. తప్పకుండా విజయం అనేది కలుగుతుంది. అలానే మీరు ఏదైతే అంటే మీ జీవితంలో ఉండే సమస్య ఏదైతే తొలగిపోవాలి అనుకుంటున్నారో ఆ సమస్యను మీరు ముందుగా తొలగించుకోవడానికి ప్రయత్నించండి. అలా మీరు ఆ సమస్యను తొలగించుకుంటే గనక ఖచ్చితంగా మీకు జీవితంలో ఉండే ఎన్నో రకాల సమస్యలు కావచ్చు, ఎన్నో రకాల బాధలు కావచ్చు తొలగిపోయి వ్యాపార పరంగా చూసుకున్నా, వృత్తిపరంగా చూసుకున్నా మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. అలానే మీ జీవితం అనేది చాలా అద్భుతంగా కూడా మారిపోతుంది. మీ జీవితంలో ఉండే కష్టాలు, సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. అలానే వీరు మంచితనానికి మారుపేరు అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి ఒక మంచి వ్యక్తులు, మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. మరి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి మంచి ఫలితాలు అనేవి కూడా రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. సాధారణంగా వీరు ఎలాంటి వ్యక్తులు అంటే వీరికంటూ ఒక జీవితంలో మంచి మార్పు అంటే మంచితనం అనేది ఉంటుంది. జీవితంలో వీరు ఏదైనా సరే సాధించాలి అనుకుంటే గనక ఖచ్చితంగా కూడా దానిని సాధించి తీరాలి అనేటటువంటి ఆలోచన ఉంటుంది ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి. దానికోసం ఎంత కష్టమైనా సరే పడుతూ ఉంటారు. ఎన్ని సమస్యలైనా ఎంత కష్టమైనా పడతారు. అయితే ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు తమకంటూ ఒక కొత్త విధానాన్ని అంటే తమకంటూ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మంచితనాన్ని కానీ లేదా ఒక మంచి మార్పుని కానీ వీరు అంటే చేసుకోవాలి అనుకుంటారు. ఏ విధంలో అంటే ఏ విధంగా లోపం ఉంది, అలానే వీరికి జీవితంలో ఎటువంటి లోపాలు అనేవి ఉన్నాయి అనేటటువంటిది వీరు అంటే తెలుసుకుంటూ ఉంటారు వీరి గురించి వీరే.
ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు నిజానికి పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. ఒక ఉద్యోగం రావాలి అని వీరు మనస్సులో గట్టిగా అనుకుంటే ఆ ఉద్యోగం వచ్చేంత వరకు కూడా అనుక్షణం కష్టపడుతూనే ఉంటారు. ఉద్యోగంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో కూడా ఎన్నో కష్టాలు, అవమానాలు, దరి అంటే వీరికి వీరి దరిదాపుల్లో ఉండేటటువంటి వ్యక్తుల వల్లే ఎన్నో సమస్యలను వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అలా ఎదుర్కొన్నప్పటికీ వీరు ఎప్పుడూ కూడా సమస్య ఉంది అని చెప్పి వెనకడుగు వేసే వ్యక్తులు అయితే కాదు. సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అని ఆలోచించేటటువంటి వ్యక్తులు మాత్రమే. ఏ సమస్య అయినా సరే కానీ ఆ సమస్యను వీరు తొలగించుకోవాలి అని చూస్తూ ఉంటారు. ఎటువంటి సమస్యను అయినా సరే తొలగించుకొని జీవితంలో ముందడుగు వేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరు జీవితంలో ఎటువంటి కష్టాలు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కానీ వీరి అంటే ఎటువంటి సమస్యను అయినా ఎదుర్కోవాలి అనేటటువంటి ఆలోచనను కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. అయితే వీరికి అనేక విధాలుగా అంటే ఒకటి రెండు కాదు, చాలా రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వీరి చుట్టూ ఉండే వ్యక్తులే వీరిని మోసం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మనశ్శాంతి ఉండదు, ప్రశాంతత ఉండదు, ప్రశాంతంగా వీరు జీవించలేదు. అంటే జీవించడానికి ప్రశాంతంగా ఉండాలి అనుకుంటారు, కానీ ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు అనేవి ఎదుర్కోవలసి వస్తుంది. అలా ప్రతి కష్టం, ప్రతి సమస్య కూడా ఎదుర్కొని ముందడుగు వేయాలి అనే ధైర్యాన్ని మీరు కోల్పోకూడదు. ధైర్యం అనేది చాలా అవసరం. ఎంత ధైర్యంగా ఉంటే అంత మంచి ఫలితం అనేది వస్తుంది. అంతేకాదు, ధైర్యం అలానే సాహసం రెండూ కూడా ఉండాలి. ధైర్యం ఒకటే కాదు, సాహసంగా జీవించటానికి కూడా ఉండాలి. అన్ని అన్ని రకాలుగా ఉంటేనే ఎవరైనా సరే జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు.
అలానే మనం కూడా జీవితంలో ఒక మంచిది అంటే ఒక మంచి ఫలితాన్ని సాధించాలి అనుకున్నా, జీవితంలో ఒక అద్భుతమైనటువంటి రోజు మనకి రావాలి అనుకున్నా, కష్టాలు అన్నీ తొలగిపోయి వ్యాపార పరంగా అభివృద్ధి చెందాలి అనుకున్నా కూడా ఖచ్చితంగా మనం కొన్ని పరిహారాలు చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మన జీవితంలో dhanassu రాశి వారికి అయితే ఒక పెద్ద శుభవార్త అయితే రాబోతూ ఉంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఒక గొప్ప శుభవార్త ఏదో ఒక రకంగా మాత్రం వస్తుంది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా వరకు కూడా ఒక పెద్ద శుభవార్తను వినే అవకాశమే కనిపిస్తుంది. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు, ఈ dhanassu రాశిలో ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారికి ఒక శుభవార్త అయితే ఏదో ఒక రూపంలో వస్తుంది. కనుక వీరు ఇష్టదైవ ఆరాధన చేయటం, అలానే దాన ధర్మాలు చేయటం, అలానే మంచి పనులు చేయటం వల్ల వీరికి చాలా అంటే చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. వీరి దశ అనేది మారిపోతుంది. వీరి చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా కూడా మంచి పనులు చేయడానికి ఇష్టపడండి. మంచి పనులు చేయటం వల్ల dhanassu రాశి వారికి చాలా అంటే చాలా మేలు జరుగుతుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా మంచి పనులు చేయటానికి ఇష్టపడండి. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.